లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి రోజుకో ట్విస్ట్ అయితే తెర మీదకు తీసుకొస్తున్నారు. తాజాగా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అధికార పార్టీ నాయకులకు లక్షల కోట్ల లంచాలు ఇచ్చి బంగాళాఖాతంలోని చమురు నిక్షేపాలను తన పరం చేసుకునేలాగా చీకటి ఒప్పందం కుదుర్చుకుంటాడు ఒక బిగ్ షాట్. కొంతమంది బిచ్చగాళ్ల పేరిట బ్యాంకు ఖాతాలు తెరిచి డొల్ల కంపెనీలు సృష్టించి వాటి ద్వారా ఆయా నాయకుల బినామీల ఖాతాల్లోకి ముడుపులు సొమ్ము జమ చేస్తూ ఉంటారు. ఆ లంచాల డబ్బంతా చివరిగా చేరాల్సిన నాయకుడికి చేరుతుంది. ఇది ఒక సినిమా స్టోరీ, తాజాగా విడుదలైన ఒక కుబేర స్టోరీ. ఆ స్టోరీని చెప్పుకొచ్చి సేమ్ దీనిని తలదన్నే కుంభకోణం లిక్కర్ స్కామ్లో జరిగింది అనేది ఇప్పుడు చెప్పదలుచుకున్నారు. అంటే ఏపీఎస్బీసీఎల్ నుంచి డిస్టిలరీల ఖాతాల్లోకి సొమ్ము జమ అయిందట. వెంటనే ముడుపుల సొమ్ము డొల్ల కంపెనీల ఖాతాల్లోకి వెళ్ళిపోయిందట. అక్కడి నుంచి కల్పిత సంస్థల ఖాతాలకు చేరిందట. చివరగా హవాలా మార్గాల్లో అంతిమ లబ్ధిదారులకు అందింది. సింపుల్గా అంటే వీళ్ళు చెప్పింది ఏంటి, ఈ డిస్టిలరీల ఖాతాల్లోకి ముందు ఆ సొమ్ము జమ అయ్యి ఏపీఎస్బీసీఎల్ నుంచి ఆ డిస్టిలరీ ఖాతాలోకి వెళ్ళిన తర్వాత వెంటనే ఆ ముడుపుల సొమ్ము అంటే కొన్ని సూట్ కేస్ కంపెనీలు పెట్టారు, డొల్ల కంపెనీలు, ఆ కంపెనీలకు వెళ్ళిపోయింది. కంపెనీలు ఉండవు, ఓన్లీ కంపెనీల పేర్లు మాత్రమే ఉంటాయి. అక్కడి నుంచి ఆ సంస్థలు ఎవరైతే ఉంటారో ఆ సంస్థలు వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిందట. అక్కడి నుంచి హవాలా మార్గాల్లో చివరికి అంతిమంగా చేరాల్సిన చోటుకి జరిగింది. అంటే Jagan దగ్గరికి వెళ్ళిందన వీళ్ళ ఉద్దేశం. ఏది ఏమైనా ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఒక అతిపెద్ద స్కెచ్తో ఒక పక్కా ప్లానింగ్ ప్రకారమే మద్యం ముడుపుల కోసం ముందుగానే కొన్ని డొల్ల కంపెనీలను ఏర్పాటు చేసి ఆ కంపెనీలకి ఈ కమిషన్లన్నీ తరలించారు అనేది ముంబై, ఢిల్లీ కేంద్రాలుగా కూడా కొంతమంది పేర్లతో, అనామకుల పేర్లతో కొన్ని సంస్థలు ఏర్పాటు చేశారు. వాటికి ఈ సొమ్మును ఎంత తరలించారు అనే అంశాన్ని అయితే ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్నారు సిట్ అధికారులు. సిట్ విచారణలో ఇలాంటి ఎన్నో నిగ్గు తేల్చే నిజాలైతే వెలుగులోకి వస్తున్నాయట. మరి ఫైనల్గా అంతిమంగా ఎవరికి చేరింది అనే అంశానికి సంబంధించిన కనుక ఆధారాలు జరిగితే అంతిమంగా మరి ఆ నాయకులు ఎవరు, ఏ కీలక నాయకుడు అరెస్ట్ అవుతాడు అనేది కూడా చూడాలి.